Smart sound.
Lighting ఒకటి వచ్చేస్తుంది, కనపడట్లేదు.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దళితులపై దాడులు ఖండించండి. రాష్ట్ర వ్యాప్తంగా దోచుకు తింటున్న దొర, తక్కువ కులమంటివి దోచుకు తింటున్న దొర, మీ ఎక్కువ ఏమిటి బంగ్లాలోన బడా దొర, ఈ బంగ్లాలోన బడా దొర, తక్కువ కులమంటివి దోచుకు తింటున్న దొర, ఈ దోచుకు తింటున్న దొర, మీ ఎక్కువ ఏమిటి బంగ్లాలోన బడా దొర, మీ ఎక్కువ ఏమిటి బంగ్లాలోన బడా దొర.
మీ ఎక్కువ ఏమిటి కులం
ఎండల్లో బండరాళ్ళు పునాది నింపెటోళ్ళం, ఎండల్లో బండరాళ్ళు పునాది నింపెటోళ్ళం, మట్టిలో ఇటుకు కాల్చి బంగ్లాను కట్టేటోళ్ళం, మట్టిలో ఇటుకు కాల్చి బంగ్లాను కట్టేటోళ్ళం. మా రక్తమంతా ఉడిసి నీ బంగ్లాకు రంగేస్తే, ఉడిసి నీ బంగ్లాకు రంగేస్తే, మా రక్తమంతా ఒడిసి నీ బంగ్లాకు రంగేస్తే, ఒడిసి నీ బంగ్లాకు రంగేస్తే, కొత్తింట్లో మీకు హక్కు కొసవాకిల మాకే దిక్కు, మేమంటని వస్తువు దోచుకు తింటున్న దొర, దోచుకు తింటున్న దొర, మీ ఇంట్లో ఉన్నదా బంగ్లాలోన బడా దొర, మీ ఇంట్లో ఉన్నదా బంగ్లాలోన బడా దొర. బండనక బండ్లన్న చెక్కిన కోపం మీకు రాదుగా,
ఎక్కినా
ఆ దళితులు దళి తాకితే దండన చేస్తారుగా, దళితులు దళి తాకితే దండన చేస్తారుగా. మీ అవసరం ఉన్నప్పుడు మా అంటూ మాట రాదు, మీ అవసరం ఉన్నప్పుడు మా అంటూ మాట రాదు. అక్కర్ల తీరవంటే ఈ కులం ముందుకొచ్చి, అక్కర్ల తీరవంటే ఈ కులం ముందుకొచ్చి, ఈ కులం పేరుతోటి కుట్రలు సాగనివ్వం, తోటి కుట్రలు సాగనివ్వం, ఈ కులం పేరుతోటి కుట్రలు సాగనివ్వం. దగాపడ్డ దళితులంతా దండై కదిలినాము, మా కులం తక్కువంటివా దోచుకు తింటున్న దొర.
కులం తక్కువ వంటివా దోచుకు తిన్నుండ
ఆ కొలుమై మండేమురో బంగ్లలోన బడా దొర, కొలుమై మండేమురో బంగ్లలోన బడా దొర, మనుషులంతా ఒక్కటే బంగ్లలోన బడా దొర, ఒక్కటే బంగ్లలోన బడా దొర, సమానంగా చూడరో బంగ్లలోన బడా దొర, ఓ బంగ్లలోన బడా దొర.
మనుషులంతా ఒక్కటే
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దళితులపై
ఈరోజు ప్రజాకవి దేవిశ్రీ గారు వారి ఆట ద్వారా పాట ద్వారా మరి యావత్ ఆంధ్రప్రదేశ్లోను భారతదేశంలోనూ ఈ బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా దళిత వర్గాలపై దడిచిన దాడుల మీద వారి కలంతో రాసిన పాటల గలమెత్తి ఈ రోజుని సమాజానికి మరి విన్నవించాలని, సమాజాన్ని తెలియపరచాలని ఉద్దేశంతో ఇవాళ వారి పాట ఆట కార్యక్రమాన్ని ప్రారంభించారు. మరి చట్టాలు మీ చుట్టాలుగా వాడుకొని ఈ దేశంలో ఉన్న మనుషులందరూ కూడా సమానం కాదా? మనందరం భారతీయులం కాదా? స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఏం పొందుపరిచారో తద్వారా పాలన జరిపించే విధానం అదే రాజ్యాంగం మీద ఈ దేశంలో ఉన్న ప్రజలందరినీ కూడా సమానం చూస్తానే ప్రమాణం చేసిన ఓ పాలకులారా, దాన్ని కాపాడే బాధ్యత మీ మీద లేదని ఈ యొక్క దేవిశ్రీ గారు ఏర్పాటు చేసిన ఆట పాట ద్వారా మరి ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. అందుచేత ఇప్పటికైనా సరే మనమంతా కూడా భారతీయులమి, మనలోని ఎటువంటి వైషమ్యాలు ఉండకూడదు. కుల వివక్షత కానీ, మత వివక్షత కానీ, రాజకీయ వివక్షత లేని సమాజాన్ని తయారు చేసే భారతీయులందరూ కూడా మన మీద ఉన్నది. అదే మన రాజ్యాంగం తాలూకు ముఖ్య ఉద్దేశం తెలియపరుచుకుంటూ ఈ యొక్క చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మరి దేవిశ్రీ గారికి, ప్రజాకవి అయినటువంటి దేవిశ్రీ గారికి నా హృదయపూర్వక అభినందన తెలియపరుచుకుంటూ.